హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకుంటే ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు కానీ 3 నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి పిల్లలు ఎన్ని, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు వస్తాయి, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేలు వాటి ఏజ్ ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తుంది, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్లో వెంకీ అని నా ఫోన్ నెంబర్ ఉంటుంది. నా ఫోన్ నెంబర్కి వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాం బ్రదర్. మన వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ, ఎవరైనా జీవాలు కొనాలి అనుకునే వాళ్ళు కానీ మీ ఫోన్ నెంబర్ కింద టైటిల్లో పెడతాను. మీ ఫోన్ నెంబర్కి కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మన సబ్స్క్రైబర్ నేనే ఈ పిల్లలైతే ఒక 3 మంత్స్ ముందైతే నేను ఇప్పించాను అన్నకి. ఇవి మనకి అమ్మకానికి అయితే పెట్టాడు. ఇది అడ్రస్ కూడా చెప్తాను, వీటి డీటెయిల్స్ చెప్తాను. ఈ మొత్తం టోటల్ వచ్చేసి నేను ఆ రోజు వచ్చేసి 35 పిల్లలే అన్నకి ఇప్పించాను, మన గూడూరు మార్కెట్లోనే ఇప్పించాను. ఈ 3 మంత్స్కి కొద్దిగా పిల్లలు అయితే బాగానే గ్రోత్ వచ్చాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి ఎంత చెప్తున్నాడు, లైవ్ వెయిట్ ఎంత ఉంటే అనేది చెప్తున్నాను. మొత్తం టోటల్ వచ్చేసి 33 పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి నేను ఆ రోజు మన అన్నకు వచ్చేసి 35 పిల్లలు ఇప్పించాను. ఒక 2 అయితే, ఒక 2 పిల్లలు అయితే డ్యామేజ్ అయ్యాయి. ఈ 33 పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇవి వీటి ఏజ్ వచ్చేసి 5 నెలలు 6 నెలలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి 5 మంత్స్ 6 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మన బ్రదర్ వచ్చేసి ఒక్కొక్క పిల్ల 9,000 అంటే జత 18,000 రూపాయలుగా చెప్తున్నాడు. అది చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇవి నాకు తెలిసి చిన్న పెద్ద అన్నీ కనిపిస్తున్నాయి. యావరేజ్ మీద 25 నుంచి 30 కిలోల మధ్యలో అయితే మనకు లైవ్ వెయిట్ వస్తాయి. ఎందుకంటే చిన్న పిల్లలు ఉన్నాయి, పెద్ద పిల్లలు ఉన్నాయి. యావరేజ్ మీద అయితే 25 కిలోల నుంచి 30 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయని మన బ్రదర్ చెప్పున్నారు. ఇది అడ్రస్ వచ్చేసి తెలంగాణ దగ్గర సిద్దిపేట నుంచి ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి తెలంగాణ సిద్దిపేట దగ్గర నుంచి ఉన్నాయి. ఇంకా పూర్తి అడ్రస్ కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను. బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు మాట్లాడచ్చు. ఎవరైనా సరే తెలంగాణ ఆ దగ్గర ఏరియా వాళ్ళు చాలామంది అడుగుతున్నారు, తెలంగాణ సైడ్ ఏదైనా ఉంటే పిల్లలు చెప్పండి అని. ఓకే బ్రదర్, ఇవి తెలంగాణ సైడ్ సిద్దిపేట దగ్గర పక్కన ఏదో విలేజ్, అన్నకు కాల్ చేశారంటే ఆ విలేజ్ పేరు చెప్తాడు. మొత్తం టోటల్ వచ్చేసేసి 33 పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి 18,000 రూపాయలుగా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇది లైవ్ వెయిట్తో ఇవ్వడంట బ్రదర్, ఓన్లీ జతల పరంగా చెప్పున్నాడు. అది మీరు అన్నకు కాల్ చేశారంటే మిగతా డీటెయిల్స్ అయితే చెప్తాడు. ఎవరైనా సరే కావాలి కొనాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా బ్రదర్ నెంబర్ కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి ఆ జీవాల దగ్గరికి వెళ్ళి మీకు చూసి నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే వీడియోలో ఒకలా కనిపిస్తాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకొకలా ఉంటాయి. కాబట్టి ఎందుకు చెప్తున్నాను అనేది అర్థం చేసుకోండి. కొనాలి అనుకునే వాళ్ళు ఆ నెంబర్కి కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి చూసి కొనుక్కోండి బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.